కేటీఆర్, హరీష్ రాష్ట్రానికి పట్టిన శని అన్నారు Fishermen Corporation Chairman Mettu Sai Kumar. CM Revanth Reddy చేస్తున్న అభివృద్ధిని చూసి వాళ్లకు కడుపు మండుతుందన్నారు. హరీష్ రావు, కేటీఆర్ దుర్మార్గాలను రాష్ట్ర ప్రజలు ముందే గమనించారని తెలిపారు. రైతులకు సంకెళ్లు వేసిన చరిత్ర ప్రజలు మరిచిపోరని చెప్పారు. బీజేపీ చెప్పే ప్రతి అబద్ధపు మాటలను బీఆర్ఎస్ సోషల్ మీడియా నిజం చేయడానికి అష్టకష్టాలు పడుతుందన్నారు మెట్టు సాయి.
రాష్ట్రానికి పట్టిన శని ఏదో ఉందంటే అది బీఆర్ఎస్ నాయకులు మాత్రమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన అభిప్రాయం చూడలేక ప్రతిరోజు ఏడుపులే, ఎప్పుడు చూసినా కడుపుమంట. అసలు మీ బతుకులు అసలు మీవి? సిరిసిల్ల, సిద్దిపేట దొంగలు ఈ శాసనసభ్యులు ఇద్దరు ఆడ చేరుకొని చెప్పిన ప్రతి మాటని, అబద్ధమైన ప్రతి మాటని నిజం చేయాలని వాడుకున్నటువంటి ఒకటి తపన, వారి యొక్క కుట్రలు సాక్షాత్ మనకు కనబడతా ఉన్నాయి. తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఇబ్బంది పెట్టింది మీరు. ఈ S1, ఈ S2, ఈ సిరిసిల్ల, ఈ సిద్దిపేట శాసనసభ్యులు 2023లో గఫలత్లో గెలిచిర్రు. వచ్చే ఎన్నికల్లో వీరు మాజీలు కావడం ఖాయం. ఎందుకంటే కుట్రలకు కుతంత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళిద్దరు. రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్రని పోషించకుండా బీజేపీ పార్టీకి అమ్ముడు పోయి ఇప్పుడు మోసాలు చేసిన వీళ్ళే లేని మీసాలను మెలేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలు మీలాంటి దుర్మార్గుల్ని ప్రతిపక్ష పాత్రల్లో కూర్చోబెట్టడానికే ఇంకా 10 ఏళ్ళు సిద్ధంగా ఉన్నారు. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అసెంబ్లీలో కూర్చొని 100 అబద్ధాలకు తక్కువ కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణకు పట్టిన శని ఎవరున్నారంటే ఈ బీఆర్ఎస్ నాయకులే. ఆ సిరిసిల్ల, ఆ సిద్దిపేట. ఎప్పుడైతే వీళ్ళు తాజా మాజీలు అవుతారో అప్పుడు బంగారు తెలంగాణ సంపూర్ణమవుతుంది.